Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకునే పల్లీలతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం శనగపిండిని వేసుకోవాలి. ఇదైతే 1.5 కప్పు వరకు ఉంటుందండి. ఈ విధంగా శనగపిండిని ముందుగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చాట్ మసాలా, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ బియ్య పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ తినే సోడాను కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇందులోకి రెడీ చేసుకున్న హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పల్లీలకు శనగపిండి అంతా బాగా పట్టేలాగా కొంచెం చిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దానిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పల్లీలను కొంచెం కొంచెం చిన్నగా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోండి. ఈ విధంగా స్లోగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వాటిని రివర్స్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకొని కలర్ అనేది లైట్గా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పల్లీలతో పకోడీ రెడీ. ఈవినింగ్ టైంలో సింపుల్గా ఈ స్నాక్ని మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా crispy గా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా నచ్చినట్లయితే ట్రై చేయండి.